The lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, అతని యజమానుడు బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. సో మనకి ఈ సందర్భం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే ఐదు తలాంతులు పది తలాంతులుగా చేసినటువంటి వ్యక్తితో అతని యజమానుడు ఈ మాట సెలవిచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో ఎప్పుడైతే అతను అతని యజమానుడు ఒక మాట అంటూ వచ్చారు, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి. సో ఎప్పుడైతే మన జీవితంలో ఉదయకాలము దేవుడు మనకు కూడా ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు, మనం అనేకమైన వాటి మీద నియమించబడాలి, సో ఆశీర్వదించబడాలి. దేవుడు అనుకున్న విధానంలో మనం జీవిస్తూ వచ్చినప్పుడు, సో మా నమ్మకంగా మనం జీవిస్తూ వచ్చినప్పుడు, అంతేకాదు కింద మనం ఒక మాట చదివినట్లయితే నీ యజమానుని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పాను. కింద మన ఫుట్ నోట్లో చదివినట్లయితే ప్రవేశించమని. సో దేవుడు మనల్ని కూడా తన యొక్క రక్తం ద్వారా మన స్వకీయ సాంపాద్యంగా చేసుకుంటూ వచ్చాడు. తన కుమారులుగా కుమార్తెలుగా దేవుడు మనల్ని స్వీకరించాడు. అంతేకాదు పరలోకపు పౌరసత్వాన్ని భూమి మీద కూడా మనకు అనుగ్రహించాడు. సో తండ్రి అయినటువంటి దేవునితో సంబంధాన్ని, ఆ యొక్క ద్వారాన్ని దేవుడు మనకు తెరుస్తూ వచ్చాడు, ఆ ప్రవేశాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. సో అనేక విషయాల్లో మనము సో ఇంతటి చక్కని ప్రవేశము ప్రభు ద్వారా మనం పొందుకున్నప్పటికీ చాలా విషయాల్లో మన జీవితంలో అభివృద్ధి లేనప్పుడు, సో దేని మీద కూడా మన జీవితంలో అంటే అది నియమితులే కావచ్చు, నియామకమే కావచ్చు, లేదా సో జీవితంలో వృద్ధి లేని పరిస్థితులు కావచ్చు, చాలా విషయాల్లో ఓటమి పాలవచ్చు, కొన్నిసార్లు అనారో అనారోగ్య పరిస్థితులు మనల్ని వెంటాడుతూ ఉండొచ్చు. ఈ యొక్క ప్రతికూల పరిస్థితులన్నింటిని బట్టి చాలా సందర్భాలు మనం అనుకుంటూ ఉంటాం. సో నిజమైనటువంటి దేవుణ్ణి, సో ఆ దేవుని దగ్గరకు ప్రవేశం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ సత్యాన్ని మనం మర్చిపోయే వరంగా ఉంటాం. పరిస్థితులను బట్టి మనం దిగులు పడుతూ ఉంటాం. అందుకే దేవుడు ఉదయకాలం మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నేను అనేకమైన వాటి మీద నియమించెదను. సో మన దేవుడు మనల్ని ఈ విధంగా నియమించాలి, ఈ విధంగా అభివృద్ధి చేయాలి, ఆశీర్వదించాలంటే మన జీవితంలో మనము నమ్మకాన్ని కలిగి జీవించాలి. నీవు ఈ కొంచెంలో నమ్మకముగా ఉంటివి. సో మన జీవితంలో దేవునికి నమ్మకంగా మనం జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు అనేకమైన వాటి మీద నియమించడమే కాదు, సో దేవుని యొక్క సంతోషంలో కూడా పాలు పొందేటువంటి అవకాశాన్ని దేవుడు మనకి ఈ భూమి మీద అనుగ్రహించగలడు. రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదివితే, ప్రభువు అతనిని నిలవబెట్టుటకు శక్తి గలవాడు. సో మన దేవుడు మనల్ని నిలవబెట్టుటకు శక్తిగల దేవుడు. సో శక్తిగల దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
చాలా సందర్భాల్లో మనకున్న పరిస్థితులను బట్టి సో మన దేవుని యొక్క శక్తిని మనం గ్రహించలేం. కొన్నిసార్లు బలహీనలం అయిపోతాం. సో ఈ బలహీన అంటే పరిస్థితులను బట్టి మనం బలహీనలం అవుతాము. సో మనలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు, శక్తిగల దేవుడు అన్న విషయాన్ని మనం మర్చిపోతాం. సో ప్రతి విషయంలో కూడా అంటే మన జీవితంలో మనం ఏది కావాలని మన హృదయంలో మనము ఆశిస్తామో వాటి ప్రకారం దేవుడు మనల్ని నియమించాలి, నిలవబెట్టాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకత్వం అవసరం. సో ఆ నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలంటే మనలో ఉన్న దేవుడు సో శక్తి కలిగి శక్తి కలిగినటువంటి దేవుడు, సో బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, జీవంగల దేవుడు అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో సో దేవుడు కూడా మన యందు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అంతేకాదు మనల్ని అనేకమైన వాటి మీద నియమిస్తాడు. నిలవబెట్టుటకు శక్తిగల దేవుడుగా మన జీవితాల ద్వారా ఆయన నిరూపించుకుంటారు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచున్నాను, దానిని ఎవడునూ వేయనేడు. సో దేవుడు మన కొరకు ద్వారాలు తెరిచి ఉన్నాడు. చాలా సందర్భాల్లో అయ్యో నాకు ఈ పరిస్థితులను బట్టి నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, నేను నిస్సహాయ స్థితిని కలిగి ఉన్నాను, నాకు ద్వారం ఎక్కడ తెరవబడలేదని మనం చాలా సందర్భాల్లో అలానే ఆలోచిస్తూ ఉంటాం. పరిస్థితులను బట్టే మనం కృంగిపోతాం, పరిస్థితుల వైపే మనం చూస్తాం, పరిస్థితులను చూసే బలహీనలం అవుతాం. కానీ సో మనలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు. సో ఆయన నా కోసం తన ద్వారాన్ని తెరిచాడు. సో దేవుడే చెప్పాడు, నేనే మార్గమును సత్యమును. సో ద్వారమైనటువంటి దేవుణ్ణి మనం మర్చిపోయే వారంగా ఉంటాం. మనం యెషయా గ్రంథంలో కూడా ఒక మాట చదివితే అరవై అధ్యాయంలో సో అక్కడ ఒక మాట రాయబడింది, నీ విసర్జింపబట్టను బట్టి ద్వేషింపబట్టను బట్టి ఎవడునూ నీ మార్గమున దాటిపోలేదు. అంటే సో ఎవరు కూడా మన మార్గమున దాటిపోకుండా దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. అక్కడ అనేకమైన విషయాలు రాయబడుతూ వచ్చే ఉదయకాలం. సో నువ్వు అనేకమైన వాటి మీద బాధపడుతున్నావేమో, సో ఆలోచిస్తూ ఉన్నావేమో, దిగులు పడుతూ ఉన్నావేమో, ఏంటి నా భవిష్యత్తు అని చింత చేస్తూ ఉన్నావేమో. సో చాలామంది మనం సో ఎగ్జామ్స్ కొరకే ఉండొచ్చు, కొన్నిసార్లు సో ఎగ్జామ్స్ రాసి ఉండొచ్చు, కొన్నిసార్లు సో ప్రమోషన్ కొరకే ఉండొచ్చు, అనేకమైన వాటి మీద. సో కొన్నిసార్లు బలహీన మనకున్న బలహీనతలను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, అంతేకాదు ఆర్థిక పరిస్థితులను బట్టి కొన్నిసార్లు ఎంత సంపాదించినా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఆశీర్వాదం లేని పరిస్థితులు, కుటుంబాల్లో నెమ్మది లేని పరిస్థితులు. సో ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటూ సో ఏంటి వాగ్దానం, నేను అనేకమైన వాటి మీద నియమిస్తానంటే నా జీవితంలో ఈ నియమింపులు ఏంటివి, ఈ నియామకాలు ఏంటివి, సో దేవుడు నన్ను ఎప్పుడు నిలవబెడతాడని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. సో నువ్వు ఉన్న చోటనే సో దేవుడు నీకు ఆల్రెడీ ద్వారాన్ని తెరిచి ఉన్నాడు. సో దేవుడు నా దేవుడు అని నువ్వు ఎరిగావు, కానీ ఆ దేవుని యొక్క శక్తిని నీవు పొందుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీవు అనుకున్న దానికంటే అధికమైన ఆశీర్వాదాన్ని నీ జీవితంలో దేవుడు నీకు అనుగ్రహించగలడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. సో నాలో ఉన్న దేవుడు శక్తిగల దేవుడు, నాలో ఉన్న దేవుడు బలవంతుడైన దేవుడు. సో ఎవడునూ దాటిపోలేనటువంటి మార్గాన్ని, ఆ ప్రవేశాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడన్న విశ్వాసం మనలో ఉన్నప్పుడు సో దేవుడు అన్నిటి మీద మనల్ని నియమించేవారుగా ఉంటాడు. సో మనల్ని నిలవబెట్టేటకు శక్తిగల దేవుడుగా ఆయన రుజువుపరుచుకునేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం సో నీకున్న పరిస్థితులన్నింటిలో కూడా నాలో సజీవుడైన దేవుణ్ణి నేను ఎరిగి ఉన్నానన్న నమ్మకత్వంతో సో నువ్వు ముందు కొనసాగినట్లయితే ఆ ఆ యజమానుడు సో ఆ దాసుని ఏ విధంగా అయితే ఆశీర్వదిస్తూ వచ్చాడో, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనుక అనేకమైన వాటి మీద నేను నియమించెదను అన్నాడు. అంతేకాదు, యజమానుని నీ యజమానుని సంతోషంలో పాలు పొందమని అతనితో చెప్పాను. సో ఇలాంటి గొప్ప ఆశీర్వాదం సో దేవుడు కూడా మనకి ఉదయకాలం ఇవ్వబోచున్నాడు. సో ఆ దేవుని యందు మనం ఆధారపడి సో కొనసాగించబడినట్లుగా ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను అనేకమైన వాటి మీద నియమించెదనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న కష్ట పరిస్థితులు, ఇబ్బందులు, అసమాధానకరమైన పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో మీరు ఎరుగుదురు. ప్రతి ఒక్కరికి ప్రభా మీరు సహాయం చేసి ఈ యొక్క ఈ వాగ్దానం యొక్క ఫలాన్ని వారి జీవితంలో వారు అనుభవించినట్లుగా మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.